Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి ragi murukulu. రాగి మురుకులను ఇలా చేసి పెట్టుకుంటే చాలా రుచిగా కరకరలాడుతూ నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ragi murukulu రుచిగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చాలా ఈజీగా చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వాము వేసుకోండి. ఒక టీ స్పూన్ కారం పొడి వేసుకోండి. పిండికి సరిపడినంతగా సాల్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. పిండిలో ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. బియ్యం పిండి, శనగపిండి, రాగి పిండిని జల్లించుకొని తీసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోండి. పిండిని ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని అందులో మూడు మీడియం సైజు హోల్స్ ఉన్న ప్లేటును పెట్టుకోవాలి. మురుకుల గొట్టానికి లోపల వైపున కొద్దిగా నూనెని అప్లై చేసుకోండి. murukulu వేసుకునే ప్రతిసారి నూనె అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇలా murukulu వేసుకునే ముందు ఒక్కసారి నూనె అప్లై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొద్దిగా తీసుకొని మురుకుల గొట్టంలోనికి సరిపడినంతగా పెట్టుకోవాలి. ఎక్కువ నిండుగా పెట్టుకోవద్దు, కొంచెం గ్యాప్ ఉండేలా పెట్టుకోండి. ఇప్పుడు పెద్దగా ఉన్న ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానిపైన మురుకులని ఒత్తుకోవాలి. మురుకులని రెండు లేదా మూడు సుట్లు ఒత్తుకొని చేతితో కట్ చేసుకొని చివర్లో అంచులు విడిపోకుండా అతికించుకోవాలి. కవర్కి నూనె అప్లై చేయాల్సిన అవసరం లేదు. కవర్ పైన మురుకులని ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఇలా విడివిడిగా ఎన్ని కావాలో అన్ని murukulu వేసి పెట్టుకోండి. గ్యాస్కి దగ్గరగా ఉన్న ఫ్లోర్ పైన ఇలా కవర్ పెట్టుకొని ఒత్తుకోండి. వీటిని ఫ్రై చేసుకున్నప్పుడు తీసుకొని ఆయిల్లో వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కవర్ పైన కొన్ని మురుకులని ఒత్తి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంతగా నూనెని కడాయిలో వేసుకొని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోండి. నూనె మీడియం హీట్ అయిన తర్వాత మురుకులని ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్లోనికి వేసుకోవాలి.
ఆయిల్కు సరిపడినన్ని వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మురుకులని ఒక నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. murukulu బాగా ఫ్రై అయితే ఆయిల్లో బబుల్స్ రావడం స్లోగా తగ్గుతుంది. అలా తగ్గుతూ వచ్చిందంటే murukulu బాగా ఫ్రై అయినట్టు. అప్పుడు వీటిని జాలిగరిటతో తీసుకొని ఒక ప్లేట్లోనికి వేసుకోవాలి. మురుకులని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల పచ్చిగా లేకుండా లోపలి వరకు బాగా ఫ్రై అయ్యి murukulu కరకరలాడుతూ వస్తాయి. ఇలానే మిగతా మురుకులను కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. రాగి మురుకులను ఇలా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Keerthi vantillu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.